హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆడవాళ్ళకి ఉపయోగించే మంచి టిప్ చెప్తాను. మనందరికీ బోల్డ్ బోల్డ్ పట్టు చీరలు ఉంటాయి కదండి. ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి ఉపయోగిస్తూ ఉంటాం. తర్వాత జాగ్రత్తగా మడత పెట్టి ఇస్త్రీ చేయించి బీరువాలో దాస్తూ ఉంటాము. మరి అంత కాస్ట్ పెట్టి కొనుక్కున్న పట్టు చీరలు పాడవకుండా ఎక్కువ కాలం ఉండాలి అంటే మనం ఏదైనా చిట్కాలు పాటించాలి. కొంతమంది నాప్తలిన్ బాల్స్ వేస్తూ ఉంటారు, బట్ వాటి వల్ల చీరలు పాడైపోతాయి అన్నమాట. కాబట్టి నాకు తెలిసిన ఒక చిట్కా చెప్తాను. అదేంటంటే, మనకి ఇలా వేపాకులు చాలా సులువుగా దొరుకుతాయి కదా ఎవరికైనా. వీటిని తెచ్చుకుని నీట్గా తడి లేకుండా, దుమ్ము ధూళి లేకుండా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఇటువంటి పేపర్స్ కూడా మనకి చీర ఫోల్డింగ్స్లో వస్తూ ఉంటాయి కదా, ఇలాంటివి ఉంటే మీరు వీటిని యూజ్ చేసుకోవచ్చు. లేదంటే వైట్ పేపర్ తీసుకోండి, బట్ న్యూస్ పేపర్ మాత్రం వాడద్దు, ఎందుకంటే ఆ న్యూస్ పేపర్ ప్రింట్ మన చీరలకు అంటుకునే ప్రమాదం ఉంది కాబట్టి. ఇలా ఈ పేపర్ ముక్కని లేదా వైట్ పేపర్ని తీసుకుని ఈ వేపాకుల్ని చక్కగా ఇందులో ఇలాగా రోల్ చేసేసుకుని మనం చీర ఫోల్డింగ్స్లో పెట్టేసుకోవడమేనండి. ఇలా చీర మధ్యలో, మడత మధ్యలో పెట్టేసుకుని వీటిని కొంతమంది కవర్లో పెట్టుకుంటున్నారు కదా, అలా కవర్లో పెట్టుకోవచ్చు. లేదంటే ఇలా డైరెక్ట్గా మనం వార్డ్రోబ్లో పెట్టేసుకోవచ్చు. వేపాకులు ఎండిపోతే మళ్ళీ ఆకులు మార్చుకుంటూ ఉండండి, సేమ్ ప్రొసీజరు. ఇలా చేస్తే కనుక చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి కదా, అలాంటివి ఏమి రావు. అలాగే చీర లైఫ్ బాగుంటుంది. ఏదైనా కానీ మనం ఏ చీరైనా, పట్టు చీరనే కాదు ఏ చీర అయినా సరే, మనం 6 మంత్స్కి ఒకసారి బీరువాలోంచి తీసి గాలికి ఆరబెట్టి చక్కగా ఫోల్డింగ్స్ మార్చి మళ్ళీ పెట్టుకుంటే కనుక చీర లైఫ్ పెరుగుతుందనమాట. సో ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you friends.